కన్నా, ఆఫీస్ బస్ మిస్ అయిపోయేలా ఉన్నాను. కొంచెం స్టాప్ వరకు నీ బైక్ మీద డ్రాప్ చేయవా?
ఏయ్, నీకు తెలుసు కదా పొద్దు పొద్దునే నేను లెగలేనని. బస్సు మిస్ అయితే క్యాబ్ బుక్ చేసుకొని పో.
అవునులే, ఇంత పొద్దునే తమరు నా కోసం ఎందుకు లెగుస్తారు? అదే ప్రతి శుక్రవారం బెనిఫిట్ షోల కోసం అయితే అలారం పెట్టుకొని మరీ లెగుస్తారు.
ఇదేంటి సినిమాల మీద పడుతుంది?
రేపు మీ రెబలోడ్ సినిమా రిలీజ్ ఉందిగా, ఎలా వెళ్తావో నేను చూస్తాను.
ఏడు సావులే. ఇదేంటి తాళం నాకు చూపుతుంది? కొంపతి సీరియస్ తీసుకుందా? అమ్మయ్య పడుకుంది. ఎక్కడ పెట్టుంటుంది? రే మామ, సినిమా ఎలా ఉంది?
ఈ టైంలో ఎవరితో మాట్లాడుతున్నావు?
అంటే మా ఫ్రెండ్ యూఎస్లో ఉంటాడు, వాళ్ళకి అక్కడ ముందుగానే ప్రీమియర్ షోలు పడతాయిగా, టాక్ ఎలాగుందో తెలుసుకుందామని.
అవునవును, నువ్వు తెలుసుకోవడమే బెటర్. రేపు ఎలాగో నువ్వు బెనిఫిట్ షోకి వెళ్ళావు కాబట్టి. ఏడీడు తాళాలు కూడా నా దగ్గరే ఉన్నాయే. తాళాలు విరగ్గొట్టుకుని మరీ వెళ్ళిపోయాడు ఎద్దవ్వా.
లేదు,
ఏయ్, తాళాలు వేస్తే విరగ్గొట్టుకుని మరి వెళ్ళిపోతావా? అసలు నీకు సినిమాలంటే ఎందుకురా అంత పిచ్చి?
పెద్ద సినిమా మోను, వన్స్ మొదటి పడే ఆట చూడకపోతే తర్వాత టీవీలో ఇచ్చిన చూడబుద్ధి కాదు. అండ్ ఇది నా ఒక్కడికే కాదు, ప్రతి సినిమా పిచ్చోడికి ఉండే పిచ్చే ఇది.
ఏదో ఒక సోది చెప్తావురా. ఇదిగో, ఈసారి నుంచి నేను కూడా నీతో పాటు బెనిఫిట్ షోలకు వస్తాను.
ఆహా వద్దు, మన ఇద్దరం కలిసి సుమారు ఒక 50 సినిమాలకి వెళ్ళి ఉంటామా?
ఎందుకు?
అందులో కనీసం ఓ 40 సినిమాలకి నువ్వు చేసే లేట్ వల్లే టైటిల్ కార్డ్ మిస్ అయిపోయేవాళ్ళం.
టైటిల్ కార్డే కదా.
ఏయ్, అసలు మేము అలారం పెట్టుకొని వెళ్ళేదే టైటిల్ కార్డు కోసమే. ఏమంటారు? లైట్లే కొట్టినా కొట్టేద్ది.
ఓయ్, సిట్టింగ్ ఏమైనా డబ్బులు కావాలా?
ఆహా, అమెజాన్ ప్రైమ్ సబ్స్క్రిప్షన్ అయిపోయింది, కొంచెం రీఛార్జ్ చేసి పెడతావేమో అని.
నీ సినిమాలు.